హాయ్, ఈరోజు మన వీడియోలో మీరు తమ్నెల్లో చూసిన విధంగా మన లాప్టాప్ కానీ computer కానీ స్లో అయిపోతే మనం దాన్ని మళ్ళీ ఎలాగా రిఫ్రెష్ చేసి స్పీడప్ ఎలా చేయాలనేది ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ముందుగా నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ఇక మనం వీడియోలోకి వెళ్తే మన సిస్టమ్ స్లో అయిపోవడానికి గల కారణం మై కంప్యూటర్లో సి డ్రైవ్ ఫుల్ అయిపోవడం. ఆ సి డ్రైవ్ని ఎలా క్లీన్ చేయాలనేది ఇప్పుడు నేను చెప్తాను. మనం రన్ కమాండ్ని ఓపెన్ చేస్తే రన్ కమాండ్ ఓపెన్ చేయడానికి shortcut key Windows R. Run command open అయింది. ఇక్కడ టీఈఎంపి టెంప్ అని టైప్ చేసి ఓకే ప్రెస్ చేస్తే ఈ విండో ఓపెన్ అవుతుంది. ఈ విండోలో నాకు ఇక్కడ ఏమీ లేదు, కానీ మీకు ఏమైనా ఉంటే ఇక్కడ మొత్తం కూడా ఇక్కడ ఎన్ని ఫైల్స్ ఉంటే అన్ని ఫైల్స్ కూడా కంట్రోల్ ఆల్ బటన్ ప్రెస్ చేసి డిలీట్ చేసేసుకోండి. తర్వాత స్టెప్ ఏంటంటే మళ్ళీ రన్ కమాండ్ ఓపెన్ చేసి విండోస్ are press చేశాను. దీని తర్వాత పర్సంటేజ్ టెంప్ మళ్ళీ పర్సంటేజ్ అని టైప్ చేయాలి. పర్సంటేజ్ టీఈఎంపీ టెంప్ మళ్ళీ పర్సంటేజ్ క్లిక్ చేసి ఓకే మీద క్లిక్ చేశాను. ఇక్కడ ఈ ఫైల్స్ అన్ని ఫోల్డర్స్ అన్నీ వచ్చినాయి కదండి, ఇవన్నీ కూడా నేను డిలీట్ చేస్తున్నాను. కంట్రోల్ ఆల్ బటన్ ప్రెస్ చేశాను, కంట్రోల్ ఆల్ డిలీట్ చేశాను. అన్నీ కూడా డిలీట్ అయిపోయినాయి. స్కిప్ కొడుతున్నాను. తర్వాత మళ్ళీ ప్రిఫెచ్ పిఆర్ఈఎఫ్ఈటిసిహెచ్ అని టైప్ చేసి ఓకే ప్రెస్ చేస్తే ఇక్కడ కూడా ఉన్నటువంటి ఫైల్స్ ఫోల్డర్స్ అన్నీ కూడా అన్నీ డిలీట్ చేసేయాలి. నేను కంట్రోల్ ఆల్ బటన్ ప్రెస్ చేసి డిలీట్ బటన్ ప్రెస్ చేస్తున్నాను. అన్నీ డిలీట్ అయిపోతున్నాయి, అన్నీ డిలీట్ అయిపోయినాయి. తర్వాత మళ్ళీ రన్ కమాండ్ ఓపెన్ చేసి ట్రీ టీఆర్ఈఈ ట్రీ అని టైప్ చేసి జస్ట్ ఓకే అని ప్రెస్ చేస్తే ఒక విండో వచ్చి అలా వచ్చి అలా వెళ్ళిపోతుంది. ఇప్పుడు తర్వాత స్టెప్ ఏంటంటే మనం రీసైకిల్ బిన్లోకి వెళ్ళి మొత్తం ఇక్కడ మనం డిలీట్ చేసిన ఫైల్స్ అన్నీ కూడా ఇక్కడ వచ్చి ఉంటాయి. ఈ ఫైల్స్ అన్నీ కూడా మనం డిలీట్ చేసుకుని రీసైకిల్ బిన్ని ఖాళీ చేసుకోవాల్సి ఉంటుంది. నేను మొత్తం ఇవన్నీ కూడా కంట్రోల్ ఆల్ ప్రెస్ చేసి నేను డిలీట్ ప్రెస్ చేస్తున్నాను. డిలీట్.
డిలీట్ ప్రెస్ చేశాను. రీసైకిల్ బిన్ ఖాళీ అయిపోయింది. అంతేనండి. ఇలాగ మనం చేసుకుంటే మనం వారానికి ఒకసారి లేదా రెండు వారాలకు ఒకసారి మనం ఇలా చేసుకుంటే మన computer స్లో అవ్వకుండా చాలా స్పీడ్గా రన్ అవ్వడానికి ఎంతో హెల్ప్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you thank you for watching.